సిస్టర్ పేరు సంధ్య. తన కండిషన్ ఏంటి అంటే మరి 2 సార్లు ప్రెగ్నెన్సీ అంది. 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అట్లా 2 టైమ్స్ కూడా అబార్షన్ జరగటం జరిగింది. మరి సంఘంలోని సహోదరుడు ఒకరు వాళ్ళ బంధువులు వారికి తెలియపరచడాన్ని బట్టి కుటుంబం రావటం జరిగింది. మరి ఉపవాస ప్రార్థనలు దైవజనులు వారి నిమిత్తం ప్రార్థించారు. వారు ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నప్పుడు 11 దినములు ప్రేయర్స్లో పాల్గొనటం జరిగింది. మరి దైవజనుడు ప్రార్థించినప్పుడు సిస్టర్లో ఉన్నటువంటి ఆ చీకటి, ఆ యొక్క గర్భమును, ఆ గర్భ ఫలాన్ని తినివేసేటటువంటి ఆ దయ్యం, చీకటి ప్రభావం తనలోంచి వెళ్ళిపోవటం జరిగి ఆ ఫాస్టింగ్స్ ఎండింగ్ కల్లా ఆ బిడ్డ కన్సీవ్ అవటం జరిగింది. ఇప్పుడు మంచి కుమార్తెను దేవుడు అనుగ్రహించాడు. చక్కటి కుమార్తెతో ఆ కుటుంబాన్ని ఆశీర్వదించిన యేసయ్యకే మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ఆ అబార్షన్ చేయించే దయ్యం, గర్భఫలాన్ని, ఆ పిండములను తినివేసేటటువంటి ఆ దయ్యం, ఆ శాపము నుండి కుటుంబానికి విడుదలిచ్చి మరి ఈ దినం చక్కటి గర్భఫలంతో దేవుడు ఆ బిడ్డను తన సన్నిధికి సాక్షిగా నడిపించుకొని ఉన్నాడు. దేవునికే మహిమ కలుగును గాక.